సుదీర్ఘ కాలంగా వరంగల్ పోలీస్‌కమిషనరేట్‌లో సేవలందించిన పోలీస్ జాగిలానికి అధికారులు ఉద్యోగ విరమణ కార్యక్రమాన్నినిర్వహించారు. ఈ కార్యక్రమానికి వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా ముఖ్య అతిథిగా పాల్గొని ఉద్యోగ విరమణ పొందుతున్న పోలీస్ జాగిలం బిట్టును ఘనంగా సత్కరించారు. 2013 డిసెంబర్ 26వ తేదీన వరంగల్ పోలీస్ కమిషనరేట్ జాగిలాల విభాగంలో చేరి బిట్టు పేరుతో స్నిఫర్ డాగ్గా సుమారు 11 సంవత్సరాల పాటు పోలీస్ శాఖకు సేవలందించింది. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ పోలీస్ శాఖలో జాగిలం విభాగం చాలా కీలకమని, నేరస్తులను పట్టుకోవడంతో పాటు ప్రేలుడు పదార్థాలతో పాటు ప్రస్తుతం మత్తు పదార్థాలను గుర్తించడంలో పోలీస్ జాగిలాలు ప్రధాన భూమిక పోషిస్తున్నాయని తెలిపారు.
వద్దండి, కొద్దిగా సార్ వైడ్ కాదు సార్, కొంచెం hold.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.